అందరికీ నమస్కారం. ఇవాళ మనం ఒక చాలా ఫన్నీ కానీ చాలా రియలిస్టిక్ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, సార్ నెట్ బాలేదు. The ultimate excuse. ఇది మనం వర్క్ ఫ్రమ్ హోమ్ మొదలైన దగ్గర నుంచి, ఆన్లైన్ క్లాసులు మొదలైన దగ్గర నుంచి మన డైలీ లైఫ్లో వాడే నెంబర్ 1 ఎక్స్క్యూస్ అయిపోయింది. మొదలు ఎక్స్క్యూస్కి జననం. ఒకప్పుడు ఆఫీస్కి ఆలస్యంగా వస్తే చెప్పే ఎక్స్క్యూజ్, సార్ ట్రాఫిక్ ఎక్కువగా ఉంది, బస్ మిస్ అయ్యింది, వాన వచ్చింది వంటివి. కానీ వర్క్ ఫ్రమ్ హోమ్, ఆన్లైన్ క్లాసులు మొదలైన వెంటనే కొత్త యుగం వచ్చేసింది. అప్పుడు సింపుల్గా ఒక లైన్, సార్ నెట్ బాలేదు. ఇది విన్న వెంటనే ఎవరూ క్వశ్చన్ అడగలేరు. ఆన్లైన్ క్లాసులలో టీచర్, Student నువ్వే ఆ సమస్యకి సమాధానం చెప్పు. Student మ్యూట్ ఆన్ చేసి, మిస్ వాయిస్ కట్ అయింది, నెట్ బాలేదు. మిస్ కూడా మనసులో, అయ్యో ఏం చేయగలం, ఇది నెట్ ప్రాబ్లం. చివరికి హోంవర్క్ అడిగినా, ప్రాజెక్ట్ అడిగినా ఒక లైన్ సరిపోతుంది, సార్ నెట్ బాలేదు. ఆఫీస్ మీటింగ్స్లో ఆఫీస్ జూమ్ మీటింగ్ టైంకి ఒకరు ప్రెజెంటేషన్ చూపించమంటే వెంటనే, సార్ స్లైడ్స్ లోడ్ అవ్వట్లేదు, నెట్ స్లోగా ఉంది. మరొకరు, సార్ మీ వాయిస్ బ్రేక్ అవుతోంది, నెట్ బాలేదు. అసలు నెట్ బాగానే ఉన్నా ఎవరూ ప్రూవ్ చేయలేరు. ఇది అల్టిమేట్ సేఫ్ ఎక్స్క్యూస్ కదా. ఇంటి సన్నివేశాలు. అలాగే ఇంట్లో అమ్మానాన్నలు అడుగుతారు, ఆన్లైన్ క్లాసు సీరియస్గా వింటున్నావా? Student, అమ్మా క్లాస్ మిస్ అయ్యింది, నెట్ బాలేదు. చివరికి తమ్ముడు అడిగిన వైఫై పాస్వర్డ్ అక్క చెప్పేస్తుంది. అది చెప్పడం కుదరదు, నెట్ బాలేదు. ఎక్స్క్యూస్ యొక్క మ్యాజిక్. ఈ ఒక్క ఎక్స్క్యూస్కి చాలా బలం ఉంది. ఎవరూ వెరిఫై చేయలేరు. ఎప్పుడూ వాడినా సరిపోతుంది. టెన్షన్ లేకుండా ఎస్కేప్ అవ్వొచ్చు. దీనికి ఒకే ఒక డేంజర్, నిజంగా నెట్ పోయినప్పుడు ఎవరూ నమ్మరు. అప్పుడు మనమే బలి అవుతాం. రియల్ సిచ్యుయేషన్లు. ఇంటర్వ్యూలో, సారీ సార్ నెట్ డిస్కనెక్ట్ అయింది. ప్రాజెక్ట్ డెడ్లైన్లో మెయిల్ చేయాలనుకున్నాను, కానీ వైఫై సడన్గా పోయింది. మిత్రుల వాదనలో, నువ్వు మెసేజ్కి రిప్లై చేయలేదే, అది నెట్ బాలేదు.
ఎప్పుడూ లాజిక్ వర్క్ అవుతుంది. Climax, the ultimate truth. ఇక చివరికి నిజం ఏంటంటే, ఈ సార్ నెట్ బాలేదు అనేది మన జనరేషన్లో బెస్ట్ యూనివర్సల్ ఎక్స్క్యూస్. ట్రాఫిక్కి, వానకి, బస్ మిస్ అవ్వడానికి సారి చెప్పే రోజులు పోయాయి. ఇప్పుడు ఎవరైనా ఏ పని చేయకపోయినా ఒక లైన్ చాలు, సార్ నెట్ బాలేదు. మరి మీరు ఎప్పుడైనా ఈ ఎక్స్క్యూస్ వాడారా? లేదా ఎవరైనా మీ ముందు వాడారా? కింద కామెంట్స్లో చెప్పండి. ఇలాంటివి మరిన్ని ఫన్నీ, రియల్ లైఫ్ టాపిక్స్ కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అలాగే గుర్తుంచుకోండి, నిజంగా నెట్ పోయినప్పుడు మాత్రమే భయపడాలి. లేకపోతే ఈ లైన్ మన అల్టిమేట్ సూపర్ పవర్ ఎక్స్క్యూస్.